హలో అండి, thank you so much అండి. ఇదేంటి వీడియో ఆన్ కాగానే thank you అని చెప్తుందని అనుకుంటున్నారా? సో అదే చెప్తున్నా అండి. ఇప్పుడు నేను చాలా డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదండి. సో అయినా కూడా నా వీడియోస్ని నన్ను సపోర్ట్ అయితే చాలా బాగా చేశారు. ఎప్పట్లాగే ఇక నుండి కూడా నా వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంత సోది ఎందుకు, వీడియోస్లోకి వెళ్ళిపోదామా? సరే పదండి. ఈ వీడియోలో అయితే నా దగ్గర ఉన్న ఎప్పటి నుంచో ఉందండి. సో ప్లెయిన్ శారీ ఒకటి ఉంది, కాటన్. దీని పేరు వచ్చి ఆర్గండి అంటారు, ఆర్గండి కాటన్ శారీ అనమాట. సో ఈ శారీ అయితే ఎప్పటి నుంచో దీని మీద వర్క్ కానీ సంథింగ్ ఎంబ్రాయిడింగ్ కానీ ఏదో ఒకటి చేపిద్దామని అనుకున్నాను, బట్ ఇప్పటికైతే కుదిరింది. సో దీన్ని తీసుకున్నా. తీసుకొని ఏం చేశాను, నాకు చాలా ఐడియాస్ ఉన్నాయి, బట్ నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు నాకు పిచ్వై పెయింటింగ్ అని ఒక ఐడియా వచ్చింది. చాలామంది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, సో దాన్ని తీసుకున్నా. పెయింటింగ్ అయితే సెలెక్ట్ చేసుకొని డ్రా చేసుకొని ఒక పేపర్ మీద, దాని తర్వాత శారీని ఆ పేపర్ని కలిపి మార్కింగ్ వేసుకొని then పెయింటింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంతకీ నాకు ఈ పెయింటింగ్కి ఎంత ఖర్చు అయిపోయిందని అనుకుంటున్నారా? జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. నూట యాభై రూపాయలకే నేను ఈ పెయింటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అంతకు మించి ఒక్క రూపాయి కూడా నేను పెట్టలేదు. ప్లస్ పెయింటింగ్ బ్రషెస్ ఎక్కడి నుంచి తేవాలక్క అనేసి అడుగుతారేమో మళ్ళీ. నా దగ్గర ఉన్న ఓల్డ్ బ్రషెస్ నుంచి నేను తీసుకొని చేసేసుకున్నాను. పెయింటింగ్ బ్రష్ కూడా ఎంత ఉండదండి, ఒక్క బ్రష్ ఉంటే సరిపోతుంది మనకి. జస్ట్ ట్వంటీ రూపీస్ లేదంటే ఫిఫ్టీ రూపీస్, మహా అయితే ఇంకో ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మనకి వీడియో అదే సారీ ఈ పెయింటింగ్ అయితే అయిపోతుంది అనమాట. సో శారీ మనదే పెయింట్ పెయింట్స్ అనేవి ఒక four colours five colours select చేసుకున్నాను. బాటిల్ వచ్చి ఒక ట్వంటీ రూపీస్ ఉంటుంది. సో ఫైవ్ కలర్స్ తీసుకున్నా, ఫైవ్ కలర్స్ అండ్ ఒక బ్రష్. సో అలా one fifty to one eighty రూపీస్లో అయితే ఈ పెయింటింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మన దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్ని కూడా మనం ఇలా రీక్రియేట్ చేసుకోవచ్చు అనమాట. మనం యూజ్ చేసి యూజ్ యూజ్ చేసి చేసి మనకి ఆ శారీ అనేది బోర్ కొడుతుంది కదా, సో ఆ దాన్ని కొత్తగా రీక్రియేట్ చేయడానికి పెయింటింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. కొంచెం వైబ్రెంట్ కలర్స్, డార్క్ కలర్స్ని సెలెక్ట్ చేసుకున్నామంటే శారీకి కొత్త లుక్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో అలా తీసుకొని ఏం చేశానంటే ఇలా పెయింటింగ్ అయితే వేసేసుకున్నాను. నేను గ్యాప్ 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 కింద వేసుకున్నానండి, చాలా బాగా లుక్ వచ్చింది. అందులోనే నా దగ్గర మ్యాంగో ఎల్లో కాబట్టి నేను సేమ్ యాజ్ అందరూ వేస్తున్న pink colour and green colour, dark green colour and yellow colour, white కలర్తో కొంచెం షేడింగ్ అయితే ఇచ్చి నేను ఈ లుక్ అనేది క్రియేట్ చేసుకున్నాను. సో ఇలా రీ రీక్రియేట్ అయితే చేసేసాను, న్యూ లుక్ అయితే వచ్చేసిందండి. సో ఈ శారీ కట్టుకున్న పిక్ కూడా నేను పోస్ట్ చేస్తాను త్వరలోనే, షార్ట్లో యూట్యూబ్ షార్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే తను ఉగాదికి కడదామన్న థాట్లో చేశాను అనమాట. సో ఉగాది అయితే ఇంకా రాలేదు కదా, అందుకే తర్వాత కట్టి తర్వాత మీకు లుక్ అయితే చూపిస్తాను.
సో ఈ సింపుల్ లుక్ని మీరు కూడా క్రియేట్ చేసేసుకోండి. చాలా ఈజీ అండ్ టిప్స్తోనే. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా వీడియో ఆర్ కామెంట్లోనే మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. And thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching, keep supporting, bye. ఇంకో వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను.